Hello hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం చిట్టి ముత్యాల బియ్యంతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ హాఫ్ కిలో చిట్టి ముత్యాల బియ్యం తీసుకున్నానండి. కొలత ప్రకారం అయితే ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. ఈ చిట్టి ముత్యాల బియ్యం చూడటానికి చాలా చిన్నగా ఉంటాయండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం 4-5 యాలకులు, 5-6 లవంగాలు, అలానే 2 ఇంచుల దాల్చిన చెక్క, 5-6 ఎండుమిర్చి, 2 మరాఠీ మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న జాజికాయ ముక్క, జాపత్రి, అలానే ఒక స్టార్ అనాసా తీసుకుని వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ మసాలా పౌడర్ని హాఫ్ కిలో రైస్ క్వాంటిటీకి చెప్తున్నానండి. మీరు కావాలంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని పెట్టుకుని దీనిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో వేసుకుని పచ్చివాసన పోయి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఆయిల్ని అబ్జార్బ్ చేసుకుని ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా కరివేపాకు, అలానే 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని ఉప్పు పసుపు వేసి 1-2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల చికెన్ పీసెస్ అనేవి చక్కగా సాఫ్ట్గా కుక్ అవుతాయి. చికెన్ వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్టు చికెన్ కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి చికెన్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ లేకుండా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ రెసిపీకి కొద్దిగా కారం అనేది ఎక్కువే పడుతుందండి. అలానే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలాని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత మూతతో కవర్ చేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. నాకైతే వాటర్ని యాడ్ చేసుకున్న క్లిప్ అయితే మిస్ అయిందండి.
ఇలా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చికెన్ అంతటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలతగా తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. నేను ఇందాక చికెన్ దేనిలో అయితే చేసానో అదే గిన్నెను మళ్ళీ పెట్టుకున్నానండి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 4-5 ఎండుమిర్చి, 5-6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకుని వీటన్నింటినీ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకుని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం సాంబార్కు వాడే చిన్న ఉల్లిపాయల్ని 7-8 వరకు వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అలానే ఆనియన్స్ కూడా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో ముందుగా కొలుచుకొని పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ చిట్టి ముత్యాల రైస్ని కడగకుండా వేస్తేనే వీటికున్న ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుందండి. నేను బియ్యం క్లీన్గా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు కావాలంటే డస్ట్ అది ఉన్నట్లు అనిపిస్తే గనుక 1-2 సార్లు వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అనేది లేకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత మాత్రమే బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే బియ్యం అనేది అస్సలు నానకుండా ఉండాలి. ఇలా బియ్యం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూతతో కవర్ చేసి 5 నుంచి 10 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ బియ్యాన్ని బాగా ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా రిలీజ్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతటిని కూడా దీనిలో వేసేసుకుని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం పక్క స్టవ్ మీద పెట్టుకున్న వాటర్ కూడా మరిగిపోయాయండి. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఫ్రై అయిన ఈ బియ్యంలో యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోయినట్టయితే కొద్దిగా సాల్ట్ని వేసుకుని అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత వాటర్ అనేది కొంచెం ఎగురుతాయండి. ఒకసారి గరిటతో కలుపుకొని ఇంకొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకున్నట్టయితే నీళ్లు చాలా వరకు ఎగిరిపోతాయండి. ఇలా నీళ్లు ఎగిరిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూతతో కవర్ చేసి పూర్తిగా నీరు ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీరు పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లి మూతతో కవర్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత వేడివేడిగా రైతాతో సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే చిట్టి ముత్యాల బిర్యానీ రెడీ అయిపోయినట్లే. దీన్నే చిట్టి ముత్యాల కోడి పులావ్ అని కూడా అంటారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.